సో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిపై బాల్క సుమన్ అనే మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల్ని జిల్లా యువజన కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసు వారిని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్లో సుమన్ పైన కేసు నమోదు చేశాం. తక్షణమే సుమన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి యువజన కాంగ్రెస్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించిన కుటుంబంలో ఉన్నటువంటి నాయకులు కానీ, లేకపోతే కల్వకుంట్ల కుటుంబానికి బానిసంగా ఉన్నటువంటి నాయకత్వం కానీ, ఈ బాల్క సుమన్ లాంటి వాళ్ళు ఇంకొంతమంది, మీరు ఏదైనా ఉంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడిగిన దానికి మీ దగ్గర సమాధానం ఉందా అని చెప్పేసి క్లియర్ కట్గా అడుగుతున్నాం. కృష్ణా ట్రిబ్యునల్ ఏర్పాటు చేసిన మీటింగ్కి two not three Rayalaseema lift irrigation స్కీమ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో విడుదల చేసిన తర్వాత దాన్ని మీరు ఎందుకు ప్రొటెక్ట్ చేయకుండా కృష్ణా రివర్మెంట్ బోర్డు నిర్వహించిన మీటింగ్కి మీరు వెళ్ళలేదని చెప్పేసి ఈరోజు మేము యువజన కాంగ్రెస్ పక్షాన్ని అడుగుతున్నాం. మా సీఎం అడిగాడు దీన్నే. దీనికి సమాధానం చెప్పడం చేత కాక తెలంగాణ ఉద్యమంలో ఇలాంటి దొంగ మాటలతోటి అనేక మంది ప్రాణాలు బలికున్నటువంటి బాల్క సుమన్ కేసీఆర్ బానిస కుక్క ఈరోజు మా ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు. మీకే కాదు చెప్పులున్నాయి, మాకు ఉన్నాయి, మేము కూడా తీసామంటే బిడ్డ ఇంకోసారి రేవంత్ రెడ్డి గారిని కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు. తొమ్మిదిన్నర సంవత్సరాలు భరించాం. నిరుద్యోగ యువకులతో సహా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల వరకు రైతాంగం కానుండి ప్రతి ఒక్కళ్ళం కూడా భరించాం. ఇక నీ బానిస మాటల్ని భరించడానికి ఎవరు సిద్ధంగా లేరు. బీఆర్ఎస్ నాయకులందరినీ హెచ్చరిస్తా ఉన్నాం, వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళ హెచ్చరిస్తున్నాం.